కలిపి సండే రోజు ఈవినింగ్ అయితే గుడికి బయలుదేరాము. ఇదిగోండి బండి మీద కూడా వీడియో షూట్ చేశాను. బండి మీద అయితే కొంచెం క్లారిటీగా రాలా, ఏమనుకోకండి, ఎందుకంటే బయట కాస్త చీకట్లో కదా మేము వెళ్ళింది, అందువల్ల లైటింగ్ షేడ్ అనేది మా మీద పడింది. ఇంకా పట్నం బజార్లో ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి వాసవి కన్యకా పరమేశ్వరి గుడికైతే వెళ్ళాం మేము. గుంటూరులో చాలా బాగుందండి అసలు డెకరేషన్ అది అంతా చాలా అంటే చాలా బాగుంది. గుడి అసలు అద్దరిపోతుంది. ముందు గుడి ముందు డెకరేషన్ ఎంట్రన్స్లో చాలా అంటే చాలా బాగుంది. కన్యకా పరమేశ్వరి గుడి ఈ సంవత్సరం చాలా బాగా చేశారండి డెకరేషన్ అది. అది నేను ముందు గుడి ముందు అంతా వెనక వైపు షూట్ చేసా వీడియో. ఇంకా ఫ్రంట్ అసలైన గుడిలోకి వెళ్ళడానికి కొంచెం జనం చాలా ఎక్కువ మంది ఉన్నారని మేము వెళ్ళలేకపోయాము. సండే కదా, ఎక్కువ మంది వస్తారు కదండి. ఇటువైపు అయితే కనుక కొంచెం డెకరేషన్ బాగుందని ఇటు నుంచి వెళ్ళి వీడియో అది షూట్ చేసి ఇంకా అంత బాగుంది కదా, లోపల కూడా చూపించడం వల్ల బాగా తెలుస్తుంది. ఎవరైనా గుంటూరులో దగ్గరలో ఉన్నవారైతే కనుక ఈ కన్యకా పరమేశ్వరి పట్నం బజార్లో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి గుడికి అయితే వెళ్ళి తప్పకుండా దర్శించుకోండి. అసలు అక్కడ చేసిన డెకరేషన్ చూడటానికైనా సరే మనం వెళ్ళాల్సిందే. ఏంటంటే ఆ డెకరేషన్ చాలా అంటే కళ్ళు చాలవండి చూడడానికి, చాలా అంటే చాలా బాగుండదు. ఇంకేంటండి సంగతులు, అందరూ బాగున్నారా? అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకున్నాను. అమ్మవారిని శరణ్య దే శ్రీదేవి శరన్నవరాత్రులు సందర్భంగా ఈ వీడియో అయితే పెడుతున్నాను. అక్కడ షూట్ చేసిన వీడియో అయితే ఇదిగో. ఈ డెకరేషన్ లోపలైతే అసలు భలే లోపలే ఉండిపోవాలనిపించింది. ఆ గ్రీనరీ అసలు అంతా చూసి చాలా బాగుంది, ఎంతసేపు అయినా ఉండాలని అనిపించింది. పైన పావురాలు, బొమ్మలు, కోతి బొమ్మలు అట్లాగా మామూలు డమ్మీ ఉంటాయి కదా, అవి సెట్ చేసి అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. లోనే అలా ఉండిపోవాలని అనిపించింది నాకైతే. ఇంక మా వారైతే వీడియో షూట్ చేస్తున్నారు, ఇద్దరం కలిపి పడ్డానికి. ఇంక అక్కడ ఎవరు చెప్పినా బిజీగా ఉంటారు కదా అని చెప్పలేదు. నేను అటు ఇటు తిరుగుతుంటే వీడియో షూట్ చేస్తున్నారు. డెకరేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే మా వీడియోలు Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరొకసారి చెప్తున్నా. వీడియో చూస్తుంది ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా గుడికి ఎవరైనా గుంటూరులో ఉన్నవారైతే తప్పకుండా వెళ్ళండి. ఈ వీడియో చూసి వెళ్తారని నేను వీడియో పెడుతున్నాను. ఎందువల్ల అంటే అంత బాగా డెకరేషన్ చేశారని అందరూ ఎక్స్పోర్ట్ చే అనుకోరు కదా. ఇప్పుడు నేను ఈ వీడియో చూడడం వల్ల ఏంటంటే కొంతమందికి రీచ్ అవుతుంది. గుంటూరులో దగ్గరలో ఉన్న వాళ్ళు, పట్నం బజార్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెం అమ్మవారి డెకరేషన్ గుడి అది చూడటానికి వెళ్తానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, బాగుంది కదా అని చెప్పి ఇంక నేను వీడియో షూట్ చే పెడుతున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. ఇది కూడా మా ఊరు నడుస్తూ వస్తున్నారు మా వారు. ఆయన కూడా నేను తర్వాత తీసాను. ఇద్దరం కలిపి పడాలంటే ఫ్రంట్ కెమెరా అంత ఇదిగా రాదని చెప్పి ఇద్దరం దిగలేదు. ఇంకా ఆయన్ని కూడా తీశాను. అలా ఎంట్రన్స్లో అటు అమ్మవారిని తీద్దామని నేను అనుకుంటే అప్పటికి అమ్మవారికి శారీ అయితే కొంచెం మొహం మీద కప్పేసి ఉంచారు. తర్వాత కొంచెంసేపు ఆయన తర్వాత ఓపెన్ చేస్తామన్నారు. అందువల్ల నేను తీయలేకపోయాను. కొంత ఇంకో కొంచెంసేపటి తర్వాత తీశాను ఆ వీడియో అయితే. చూడండి, ఆ పైన అంతా డెకరేషన్, చెట్లు, మనకి ఒక గ్రీనరీ ఏంటంటే అడవిల్లో ఎలా ఉంటుందో, చెట్లు పక్షులు అడవిలో ఎలా అయితే తిరుగుతాయో అదే విధంగా అసలు అక్కడ సెట్ చేశారు. అదిగోండి అమ్మవారికి శారీ అలాగా వేసి ఉంచారు. తర్వాత తీస్తారనుకుంటా, నేను ఆ వీడియో అలా తీశాను. కొంతసేపు అయిన తర్వాత లాంఛనాలు అవి పసుపు కుంకాలే తీసుకొచ్చారండి. వేరే వాళ్ళు పెద్దలు ఉంటారు కదా అక్కడ మార్కెట్లో, వాళ్ళు వాళ్ళు తీసుకొని వచ్చారు. నాకైతే పేరు సరిగా తెలియదు కానీ అమ్మవారికి శారీ పసుపు కుంకుమలు అవి ఇస్తూ ఉంటారు కదండి, అలా ఆ విధంగా వాళ్ళైతే ఆ శారీ తీసుకొని వచ్చారు. అది కూడా కొంచెం కొంచెం షూట్ చేశాను నేను వీడియో, తర్వాత పెడతాను తప్పకుండా. ఇంకేంటండి సంగతులు, అందరూ బాగుండాలని ఇంకా ఇంకోసారి మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకున్నాం. ఎందుకంటే మీరు యూట్యూబ్లో నేను వీడియోస్ అయితే చేస్తున్నాను కానీ కనీసం చుట్టాలు, అదే స్నేహితులు, అంత తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ అనే వాళ్ళు కూడా ఎవరు కూడా కనీసం మనకు తెలిసిన వాళ్ళ బంధువులు వాళ్ళు వీళ్ళు అని వాళ్ళు కూడా లైకులు కొట్టట్లేదండి. వీడియో చూస్తున్నారు లేదో తెలియదు కానీ లైకులు అయితే కొట్టట్లేదు. అసలు లైకులు కొడితే నాకు లైకుల వల్ల ఉపయోగం ఏంటంటే రీచ్ అవుతుంది చాలామందికి. లైక్ చేయడం వల్ల వీడియో రీచ్ అయ్యి.